నేను అనుకున్న ఒక్క పని చేయలేకపోయాను, జీవితంలో ఓడిపోయాను అనిపిస్తోంది. అక్కయ్యకి నిరాశగా మాట్లాడటం, దేనిపైన ఆసక్తి చూపకపోవడం ఒక అలవాటుగా మారిపోయింది ఎందుకో. ఇలాంటి దశ అందరి జీవితాల్లోనూ ఎప్పుడో ఒకప్పుడు తలెత్తుతూనే ఉంటుంది. అసలు ఓడిపోవడం అంటే ఏంటో తెలుసా అండి? కుతూహలం లేకపోవడం, ఆసక్తి చచ్చిపోవడం అన్నది ఒక మానసిక స్థితి. అన్నింటి పట్ల నిరాసక్తత, ఓటమి పట్ల భయం, నిస్సారభరితంగా మారిన జీవితాన్ని తలుచుకుని దిగులు, ఇవన్నీ మనిషిలోని కుతూహలాన్ని చంపేస్తాయి. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం, మాటే మంత్రం కార్యక్రమానికి స్వాగతం. సఖులు, టీనేజర్స్కి ఎన్నో రకాల మానసిక సమస్యలు ఉంటాయి. మరి వాటి పరిష్కారాలు తెలియపరిచేందుకు మనతో పాటు ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ పూర్ణిమ నాగరాజ్ గారు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం. మేడం, ఈ మానసిక సమస్యలు అన్నవి టీనేజర్స్కి ఎక్కువగా ఉంటుంటాయి కదా. సో మరి మనకి ఒక అమ్మాయి ఇలా రాశారు, తన పేరు ప్రియాంక అంట, తన ఏజ్ 16 ఇయర్స్. నేను డాక్టర్ కావాలనుకుంటున్నాను, నా కెరియర్ మీద నాకు చాలా కాన్సన్ట్రేషన్తో చాలా బాగా చదువుకుంటాను. నాకున్న ప్రాబ్లం వల్ల మా మదర్తోనే తను నేను కాలేజ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నా మీద అనుమానించడం, నాతో పాటు ఫ్రెండ్షిప్ చేసే అబ్బాయిలకి అమ్మాయిలకి చాలా రూడ్గా బిహేవ్ చేయడం, వాళ్ళతో నేను మాట్లాడితే నన్ను అనుమానించడం, వాళ్ళని అనుమానించడం, ఇలాంటి కారణాల వల్ల నాకు చాలా డిప్రెషన్గా ఉంటుంది. స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. నాకు 90% మార్క్స్ వచ్చేవి, కానీ ఈ మధ్యన మార్కులు కూడా బాగా తగ్గిపోయాయి అని రాస్తున్నారు. సో దీనికి ఎలాంటి, అంటే వాళ్ళ మదరే తనకి ప్రాబ్లం అంటుంది, వాళ్ళ మదర్ వల్ల తన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా అంటుంది. సో ఇప్పుడు ఎలా సజెషన్ చేస్తారు?
ఇక్కడ ముఖ్యంగా మనం ఆ మదర్ బిహేవియర్ ఎందుకుంది అని మనం అనలైజ్ చేయాలి. ఇప్పుడు రోజులు బాగాలేవని అందరికీ తెలుసు. అండ్ చాలా మటుకు ఒక బ్యాడ్ సహవాసంలో పిల్లలు కూడా పాడవుతారు అనే భయం ప్రతి పేరెంట్కి ఉంటుంది. కానీ లక్ష్యంగా చదువుకున్న పిల్ల, ఒక జీవితంలో ఒక స్ట్రాంగ్ లక్ష్యం ఉన్న అమ్మాయిని ఇంతగా వేధించడం అనేది ఎందుకు అని మనం ఒకసారి ఆలోచిస్తే, ప్రాబబ్లీ తన అంబిషన్ కన్నా మదర్ is more ambitious. ఇప్పుడు చాలా మటుకు మా పాప కాలేజీలో కూడా నేను చూస్తుంటాను, 2 అవర్స్ కూడా నిద్రపోనివ్వరు అనమాట పిల్లల్ని. యాక్చువల్గా వాళ్ళకి 90స్లో వచ్చే మార్క్స్ కూడా ఇప్పుడు 60s 70స్లోకి దిగిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి కాన్సన్ట్రేషన్ ఉండదు, నిద్ర లేక, లేకపోతే వాళ్ళకి ఏమాత్రం శరీరానికన్నా మానసికంగా అయినా సరే రెస్ట్ లేకుండా ఇలా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటి అంటే, మనం చిన్నప్పుడు మగపిల్లలు ఆడపిల్లలు కలిసి ఆడుకున్నా సరే how cute అని అనుకుంటాము. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత కనీసం హలో అన్నా సరే మనం అది అనుమానాస్పదంగా కనిపిస్తుంది మనకి. సో ఇక్కడ మదర్ I think పాప ఎక్కడ డైవర్ట్ అయిపోతుందా, ఎందుకంటే ఒక రోజు ఇప్పుడు ఒక ఈ క్రష్ కల్చర్ కానివ్వండి, లేకపోతే ఒక అట్రాక్షన్ కానివ్వండి, లేదు అంటే SMS culture కానివ్వండి, ఇది బాగా మితిమీరుతోంది. సో అందుకు ఈ ఈ రోజుల్లో అసలు మనం పిల్లల్ని నమ్మకూడదు అనే ధోరణిలో ఉండాలి. కానీ మెయిన్ ఏంటంటే ఒక తల్లికి నేను ఏ తల్లికైనా సరే చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ ట్రస్ట్ అనేది పిల్లలు తల్లి దగ్గర నేర్చుకుంటారు, తల్లిదండ్రుల దగ్గర నుంచే నమ్మకం అనే పదానికి అర్థం నేర్చుకుంటారు. అలాంటప్పుడు తల్లిదండ్రులు నమ్మకపోతే పిల్లలు బయట అసలు వాళ్ళు ఎలాంటి సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి గురవుతారో మీరు ఆలోచించండి. ఎందుకంటే పేరెంట్స్ ఇంట్లో ట్రస్ట్ చేయట్లేదు, వాళ్ళు ఏం చేసినా అనుమానాస్పదంగానే ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక స్పైయింగ్ లెవెల్లో చాలా హై లెవెల్ స్పైయింగ్ చేస్తున్నారు ఆవిడ. కాలేజ్ బయట నిలబడడం, లేకపోతే బాయ్స్తో మాట్లాడితే రూడ్గా ప్రవర్తించడం, ఇది చాలా ఎంబారసింగ్గా ఉంటుంది పిల్లలకి. ఎందుకంటే టీనేజర్స్లో ఒక ఇమేజ్ క్రియేట్ చేయాలి అనే ఆ ధోరణిలో పిల్లలు ఉంటారు. అలాంటి ఇమేజ్ని ధ్వంసం చేస్తున్నారు ఇవిడ. సో పిల్లలకి ఫ్రస్ట్రేషనే కాకుండా తల్లి మీద ఒకలాంటి ద్వేషం వస్తుంది, ఇంటి అట్మాస్ఫియర్ మీద ఒక ద్వేషం వస్తుంది. సో ఎప్పుడు అబద్ధం చెప్పని పిల్లలు అబద్ధం చెప్పడం మొదలు పెడతారు. అండ్ శుభ్రంగా చదువుకునే పిల్లలకి కాన్సన్ట్రేషన్ పోయి కావాలని కూడా ఒక పేరెంట్ని వేధించడానికి కూడా వాళ్ళు చదవడం మానేస్తారు, ఎందుకంటే ఫెడప్ అయిపోయి. సో ఇక్కడ నేను ఈ తల్లికి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటి అంటే, ఫస్ట్ మీ పిల్లలు మీరు నమ్మకపోతే ఇంకెవరు నమ్ముతారు? అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఎదుటి మనిషికి కూడా ఈ తల్లే అసలు నమ్మట్లేదు అంటే ఈ అమ్మాయి ఏదో నటిస్తుంది, మన ముందు చాలా మంచి అమ్మాయిలా నటిస్తుంది, మేబీ నిజంగా బ్యాడ్ ఏమో, లేకపోతే మదరే నమ్మట్లేదు కదా అని అంటారు. సో అలాంటప్పుడు అందరి దృష్టిలో మీ అమ్మాయిని మీరు చాలా చాలా కించపరుస్తున్నారు. సో ఒకవేళ మీ అమ్మాయి బాగా చదువుతుంది, ఒక మంచి లీడర్షిప్ క్వాలిటీస్తో తను లైఫ్లో బాగుపడాలి అనే ధోరణిలో తను ఉంది, she wants to be a doctor, చాలా నోబెల్ ప్రొఫెషన్ ఎంచుకుంది, దానికి తగిన హార్డ్ వర్క్ తను ఇస్తుంది. ఎందుకంటే మన స్టేట్లో మెడికల్ సీట్ దొరకడం అనేది చాలా చాలా కష్టం. సో అలాంటప్పుడు అమ్మాయిని మనం నమ్మకపోతే చాలా చాలా కష్టంగా ఉంటుంది. సో ఒకవేళ తను ఏమన్నా మీకు మీ దృష్టిలో అనుమానాస్పదంగా తను బిహేవ్ చేస్తే సూటిగా అడగడం the best policy, frankness. అమ్మాయి సున్నితమైన వల్నరబుల్ మైండ్ని మీరు అసలు ఆల్మోస్ట్ చెడిపేస్తున్నారు, శుభ్రంగా చదువుకునే పిల్లల్ని పాడు చేస్తున్నారు. So trust is most important.
ఇప్పుడు ఈ స్పై చేయడం, కాలేజ్కి ఫోన్ చేసి మా అమ్మాయి వచ్చిందా రాలేదా, ఆ అమ్మాయి ఎవరైనా ఫ్రెండ్స్తో మాట్లాడితే వాళ్ళకి కాల్ చేసి తప్పుగా మాట్లాడడం, రూడ్గా బిహేవ్ చేయడం, ఇలాంటివి ఈ పేరెంటే కాదు చాలామంది పేరెంట్స్ దగ్గర వింటూ ఉంటాం. యాక్చువల్గా ఈ స్పై చేయడం అన్నది కాలేజ్కి వెళ్ళిందా లేదా, అసలు ఏ రూట్లో వస్తుంది, ఎవరితో మాట్లాడుతుంది, ఇవన్నీ తప్పు అంటారా?
డెఫినెట్గా తప్పంటానండి. ఎందుకంటే మన పిల్లలు ఏం చేస్తున్నారో డెఫినెట్గా పేరెంట్స్కి తెలియాలి. సో కొన్నాళ్ళు పేరెంట్స్ వెళ్ళి డ్రాప్ చేయడం అన్నా సరే, లేకపోతే ఏ రూట్లో వస్తున్నారు, షార్టెస్ట్ పాసిబుల్ రూట్ తెలుసుకుని పిల్లల్ని హెల్ప్ చేయడం ఒక వంతు అయితే, వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు, ఎలాంటి సహవాసంలో తిరుగుతున్నారు అనేది తెలియడం చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ నేను ఎప్పుడూ చెప్తాను, పిల్లలు ఎవరితో తిరుగుతున్నారో తెలుసుకోండి, కానీ ఇలా స్పై చేసి కాదు. శుభ్రంగా ఒక టీ పార్టీ పెట్టి అందరిని ఇంటికి పిలవచ్చు. సో వాళ్ళ ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు మనకి ఈజీగా మనం చూసి, ఎందుకంటే మనం కూడా పిల్లల్ని పెంచిన వాళ్ళం. సో ఆ పిల్లలు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ బిహేవియర్ ఎలాంటిది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మంచిగా చదివే పిల్లలు ఓన్లీ మంచిగా చదివే పిల్లలతో కూర్చోవాలి, అది వాళ్ళతో మూవ్ అవ్వాలి అని చాలామంది పేరెంట్స్ అనుకుంటారు. ఎప్పుడు అందరూ ఆదర్శంగా ఉండాలి అని. That's not necessary. ఎందుకంటే వివిధ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన పిల్లలు వేరే వేరే విధంగా ఉంటారు. So what is important is మన పిల్ల పాడవుతుందా లేదా. సో ఎప్పుడు మన పిల్ల మీద కాన్సన్ట్రేషన్ ఇవ్వడం బెటర్. కానీ బయట ప్రపంచం ఎన్నో రకాలుగా మారుతూ ఉంటుంది. రేపు ఒక ప్రొఫెషనల్ కాలేజ్కి వెళ్తుంది అమ్మాయి, ఆ తర్వాత పీజీ అని అంటుంది. సో డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ ఎంత స్పై చేస్తాం మనము. సో ఇప్పుడైతే తన ఆవేదనకి లోనవుతుంది. రేపు ఒకలాంటి ద్వేషం వచ్చి నేను ఇంటికే రాను, అసలు నేను హాస్టల్కి వెళ్ళిపోతున్నా, నాకు ఇల్లే వద్దు అని అన్న పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. ఏ లిమిట్లో పేరెంట్స్ అనేది స్పై చేయాలి, ఏ లిమిట్లో పేరెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్ గురించి తెలుసుకోవాలి, ఏ లిమిట్లో మనం ఒక గ్రోయింగ్ చైల్డ్ లైఫ్లో మనం ఇంటర్ఫియర్ అవ్వాలనేది ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ని మనం దాటకూడదు.
ఇప్పుడు తను డాక్టర్ అని రాసింది, డాక్టరే కాదు, ఇప్పుడు ఇంజనీరింగ్ చదివే అమ్మాయిలైనా ఎవరైనా సరే ఈ కంబైన్ స్టడీస్ అనేది స్టూడెంట్స్లో ఇప్పుడు కామన్గా తయారైంది. ఒకరి ఇంటికి వెళ్ళి అందరూ గ్రూప్ లాగా కూర్చొని చదువుకోవడం, ఇది ఎంతవరకు రైట్? అంటే పేరెంట్స్ దీన్ని ఎంకరేజ్ చేయాలా, లేకపోతే కంబైన్ స్టడీస్ వద్దు ఏమొద్దు, నీ మటుకు నువ్వు ఇంట్లో కూర్చొని చదువుకో అని చెప్పడం కరెక్ట్ అంటారా?
కొందరు పిల్లలు చూడండి, they enjoy combined studies, అంటే గ్రూప్లో చదువుకుంటారు. కొందరేమో అలోన్గానే చదువుకుంటే బాగా చదువుకుంటారు. అండ్ కొందరు ఒక కాంబినేషన్లో ఉంటారనమాట. సో ఒకవేళ కంబైన్డ్ స్టడీసే కావాలి అంటే ఇప్పుడు మనం కిట్టి పార్టీస్కి వెళ్తాం కదండి, అలాగే ఒక చిన్న చిల్డ్రన్స్ పార్టీలా తయారు చేసి అందరు మా ఇంటికి రండి, లంచ్ అండ్ డిన్నర్ నేను తయారు చేస్తాను, మీకు కావాల్సిన స్నాక్స్ నేను తయారు చేస్తాను, శుభ్రంగా చదువుకోండి. సో వాళ్ళు చదువుకుంటున్నారా లేకపోతే ఆటలాడుకుంటున్నారా అనేది మనం చూడొచ్చు. ఇంకోటి ఏంటి అంటే పేరెంటల్ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుందంటే కంబైన్డ్ స్టడీస్ అండ్ పిల్లలు మన ఇంటికి వస్తే లేకపోతే మన పాప ఎక్కడికైనా వెళ్తే ఏ బ్రేక్ లేకుండా ఒక్క అవుట్ సైడ్ టాక్ ఎక్కడా లేకుండాను నాన్ స్టాప్ 5 to 6 hours చదవాలంటే ఎవరు చదవగలరు? సో మనమే వాళ్ళకు ఎవ్రీ అవర్ ఒక బ్రేక్ ఇచ్చేసి ఇంకా చాలా చదివింది, ఒక 5 minutes ఆగండి నేను స్నాక్స్ తెస్తున్నాను, అలా మనము వాళ్ళతో ఇన్వాల్వ్ అవుతే వాళ్ళు కూడా ఆంటీ ఆంటీ అని మనకి వెంటబడతారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనం చూడడానికి చాలా క్లోజ్ వ్యూ ఉంటుందన్నమాట. సో ఇలా స్పై చేసి వాళ్ళకి తెలియకుండా మనం ఫోన్లు చేసి సో వాళ్ళకి ఒక ట్రస్ట్ సిచ్యువేషన్ని మనం బ్రేక్ చేస్తున్నాం, వాళ్ళు ట్రస్ట్ చేసిన సిచ్యువేషన్ మనం బ్రేక్ చేస్తున్నాం, ఒక ట్రస్ట్ అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేయలేకపోతున్నాం. అలాంటప్పుడు డెఫినెట్గా అసలు మన మంచి విలువలతో పెంచిన పిల్లలు కూడాను పియర్ ప్రెషర్ ఏంటి మీ మమ్మీ ఇలాగా అనేటప్పటికి వాళ్ళు బాధపడిపోయి మదర్ని ఫాదర్ని అవాయిడ్ చేయడం మొదలు పెడతారు. So this is a better situation. ఒక కూల్గా ఉండి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చూసి be the cool mother, that's a better situation than ఇట్లా స్పై చేసి పిల్లల్ని అన్ప్లెజెంట్గా మాట్లాడడము, దానికన్నా ఇది it is a better. So ఒకవేళ ఏమైనా క్రషెస్ ఉన్నా సరే, అలాంటివి ఏమైనా కొంచెం కెమిస్ట్రీ కనిపించినా సరే ఇట్లాగే మనం ఒక క్యాజువల్ వేలో డీల్ చేసి అవునమ్మా ఇది చాలా కామన్ ఈ ఏజ్లో, this is very common, you will get over it, ఇప్పుడు మాత్రం చదువుకో అంటే పిల్లలు డెఫినెట్గా పేరెంట్స్ వర్డ్ని వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారు. మనం సెల్ ఫోన్ లాక్కొని ఇంకా వాళ్ళని స్పై చేస్తూ కూర్చుంటే డెఫినెట్గా ఆ రెస్పెక్ట్ అనేది కోల్పోయి ఇంకా they are smarter than us కదా, అంటే నెక్స్ట్ జనరేషన్ కదా. సో ఇంకా మమ్మీ డాడీకి తెలియకుండా మనం నెక్స్ట్ ఎలా చేయగలం అనేది వాళ్ళు ప్లాన్ చేస్తుంటారు. సో అలా కాకుండాను ఆల్వేస్ ఒక cool way of handling things, మనం ఎమోషన్స్ లేకుండాను ఈ సస్పెషన్స్ లేకుండా ఒక cool way of handling is always better.
So madam, ఇప్పుడు ప్రియాంక రాసినట్టుగా వాళ్ళ మదర్ స్పై చేస్తాను, అలా స్పై చేసే కన్నా నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో మాట్లాడావు, ఎందుకు మాట్లాడావు, అలా రీజన్స్ అడిగి తెలుసుకొని ఫ్రెండ్లీగా ఉండడం బెటర్. ఇలా స్పై చేయడం అంత మంచిది కాదు, వాళ్ళకి కూడా ఒక బ్యాడ్ ఇంపాక్ట్ వస్తుంది పేరెంట్స్ మీద అంటారు. Okay madam, thank you so much. చాలా మంచి సలహాలు ఇచ్చారు మా వ్యూవర్స్కి. Thank you so much.